ఉన్నాడా కొడుకు?
లేడమ్మా. ఎనిమిది నెలల కడుపుతా ఉంది కోళ్ళు, ఇంక నెల పుడతాడనగా చచ్చిపోయాడు వాళ్ళ నాన్నగారు.
అయ్యయ్యో. ఏమ్మా కొడుకు కోడలు గొడవాడుకున్నారా?
అంటే కొద్దిగా ఇదే ఉండేది, ఆ మూడు పిల్లలు ఏదో అలాగే ఇలాగ అనుకొని పుట్టాడు. ఒక మూడు నెలలు ఒక ఆరు నెలలు అయ్యింది. అలా గిట్టు ఒకటి తిరిగింది. ఈ సడన్గా ఇంకొక మౌనంకి వెళ్ళిపోయింది.
పెళ్లి చేసుకుందా?
పెళ్ళి అంటే అలాగే ఏ పెళ్ళి లేదు, అవునా తీసుకొని పోయింది. చిన్నపిల్లడు అప్పుడు గీడు ఇంకా పాలు తాగుతాడు. నేనే ఏదో పని చేసి ఈ పని ఆ పని చేసి పెంచుతాను.
అమ్మా నమస్తే తల్లి, మీ పేరేంటి?
నమస్తే తల్లి, చెప్ప. లక్ష్మీ అమ్మ.
ఆ బాబు ఎవరు?
మా మనవడు, కొడుకు.
మనవడు.
కొడుకు
కొడుకు కొడుకా? ఉన్నాడా కొడుకు?
లేడమ్మా. ఈ బాబు గడ్డ కడుపులో అంతటికే చచ్చిపోయారు.
ఓ,
ఎనిమిది నెలల కడుపుతా ఉంది కోళ్ళు, ఇంక నెల పుడతాడనగా చచ్చిపోయాడు వాళ్ళ నాన్నగారు.
అయ్యయ్యో. ఎలా చనిపోయాడు?
అంటే కొద్దిగా ఇదే ఉండేది, ఆ మూడు పిల్లలు ఏదో అలాగే ఇలాగ అనుకొని తాగి ఇది అయిపోయాడు.
ఏమ్మా కొడుకు కోడలు గొడవాడుకున్నారా?
అనుకోవడం ఏం లేదు, అతను బాగా మరి మాకు తిండి మానేసి అలాగే అలాగా చేశాడు.
తాగేవాడా?
కొద్దిగా కళ్ళు ఈ తాడిచెట్లు కళ్ళు కదా, దానివల్ల తిండి మానేసేవాడు. అదే ఇంకే కొడుకు కొద్దిగా పెద్ద ఇదేం కాదు, అలాగే చెప్పింది ఒక రకంగా విన్నాడు, ఒకసారి విన్నాడు కాదు.
కొడుకు మంచోడు కాదు.
ఆ కోళ్ళు అంతే, ఆ కోళ్ళు ఎక్కడో వలసలో పిల్లని చేసుకోండి, మేము వద్దన్నా చేసేసుకోండి, మరి ఒప్పి ఒప్పించుకున్నాం తప్పదు కదా.
లవ్ మ్యారేజా?
సరే నేను చేస్తారా చేయరా అని అంటే మరి చేసాము. చేసాక శుభ్రంగా ఉన్నారు. ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయింది. సరే వీడు కడుపులో పడ్డాడు. ఎనిమిదో నెల గారి మీద ఉంది. సడన్గా చచ్చిపోయాడు. ఇది చచ్చిపోయి ఇటు పుట్టాడు. ఒక మూడు నెలలు ఒక ఆరు నెలలు అయ్యింది. అలా గిట్టు ఒకటి తిరిగింది. ఈ సడన్గా ఇంకొక మౌనంకి వెళ్ళిపోయింది.
పెళ్లి చేసుకుందా?
పెళ్ళి అంటే అలాగే ఏ పెళ్ళి లేదు, అవునా తీసుకొని పోయింది. తర్వాత ఒక మూడు సంవత్సరాలు పోయి తెలిసింది మాకు, అంతవరకు తెలియదు. అంటే మా పిన్ని గారి ఇంటికి వెళ్తున్నాను అన్నది అంతే.
ఏమని తెలిసింది?
ఎక్కడికి పిన్నాళ్ళ ఇంటికి వెళ్తుందా అనేసుకున్నాము. అలాగ అనుకుంటే మరి ఇంకా రాలేదు, ఇంకా రాలేదు లాస్ట్కి. అలాగ అలా ఆ తర్వాత తెలిసింది, ఇంకొకరిని తీసుకొని అటేటో ఏలూరుకి ఏదో అటేటో పోయింది అని. చిన్నపిల్లడు అప్పుడు గీడు ఇంకా పాలు తాగుతాడు.
వీళ్ళ తాతగారు అప్పుడు ఉండేవారు. కొద్దిగా ఏదో కూలనాల చేసి ఎంత అంత ఇచ్చి మా ఇద్దరిని పెంచేవారు. అతను వీడికి పాలు మాకు తిండి అలాగా ఉండున్న ఆ రేకింట్లో ఉండేవారు. అప్పుడు ఇక్కడ శుభ్రం ముంచింది అప్పుడు మాకు ఏరు వచ్చాను అసలు.
ఉమ్.
అప్పుడు ఉంటే అలా సడన్గా అతనికి గుండెల్లో నొప్పి ఉండేది. అతని వయసు ఎక్కువ అయిపోయిందిలేండి, ఒక యాభై ఐదు అరవై ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సడన్గా అతను ఈ మధ్య చనిపోయారు, మూడు సంవత్సరాలు అవుతుంది చనిపోయి.
అయ్యో. ఉమ్.
అప్పటి నుండి నేనే ఏదో పని చేసి ఈ పని ఆ పని చేసి పెంచుతాను. కష్టపడి అదే ఏదో కూలినాలు ఎలాగ వెళ్ళడము, ఇంటి పని చేయడం.
ఉమ్.
కూలి అంటే పెద్ద కూలికి వెళ్ళలేను. ఇంటి పని చేస్తే ఒక వెయ్యి రూపాయలు, ఒక ఏడు వందలు ఆరు వందలు ఇస్తారు.
రోజుకా? ఆ.
నెలకమ్మా, రోజుకి ఇవ్వరు.
ఉమ్. ఉమ్.
నెలకిస్తే అవి ఏవో తెచ్చుకొని అలాగా
బతుకుతున్నారు అలాగా.
ఏ నెలకు పది కేజీలు వస్తే ఎటికి చాలు. అవి మరి అలాగే పోషించగలుగుతున్నాం అంటే మరి తప్పదు కదమ్మా, ఎవరికి ఇచ్చేస్తాను.
ఈ పిల్లల్ని మరి పోషించగలుగుతున్నావా? నాకు ఇచ్చే,
అవి వెళ్ళిపోతే ఇచ్చేస్తాను తీసుకోండి.
నాకు ఇవ్వు, చదివిస్తానా బాబుని? అరే ఆడితో పాటు ఉంటావరా తోడు? ఇప్పుడు వచ్చాడు కదా వాడు, నువ్వు కలిసి చదువుకుంటారా? నీ పేరేంటి నాన్న?
చెప్పు.
యోగేంద్ర.
యుగేంద్ర. ఏ క్లాస్ చదువుతున్నా?
ఓగింద్ర.
ఫోర్త్.
ఫోర్త్. యో యోగేంద్ర, యోగేంద్ర మంచి పేరు.
ఓగింద్ర
వచ్చేస్తావా? సతీష్ నువ్వు కలిసి చదువుకుంటారు. వాడు కూడా ఫోర్త్ క్లాసే.
నన్ను ఎక్కడికి ఒక అడుగు వెళ్దాం నచ్చడమ్మా, అలాగ నా దగ్గరే ఉన్నా.
నీ దగ్గర నువ్వు ఎంతకాలం ఉంటావు?
మరి నిజమే ఆ మాట. తాను అంటే మరి బెంగ పెట్టేసుకుంటాడు. అది అలాగ అడిగారు చాలా.
వచ్చేస్తావా నాన్న నువ్వు నాతోని?
వెళ్ళిపోతావా, పెంచుకుంటారట, అన్నీ చదివిస్తారు, అన్నీ చూస్తారు.
చదివిస్తాను పోన్లే, నిన్నేమి పెంచనులే కానీ చదివిస్తాను. దా ఇట్రా దా
వెళ్ళిపోతావా, వెళ్ళు దగ్గరికి వెళ్ళు వెళ్ళు.
బాస్, గుండు బాస్, కమాన్. ఏంటి చదివిస్తున్నాను ప్రజెంట్, నిన్ను కూడా చదివిస్తాను, వస్తావా? వస్తావా? చెప్పరా,
వస్తావా?
చెప్పు. వస్తే ఎలాగుంటుంది?
వస్తే బాగానే ఉంటుంది అక్కడ.
టార్చర్ టార్చర్ ఉంటుందని చెప్పు. ఓ రకమైన టార్చర్ ఉంటుంది మా అమ్మ దగ్గర. చదువు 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 అంటది. చెప్పురా చెప్పరా.
బాగానే ఉంటుంది అక్కడ.
ఏం బాగోదు,
బాగానే ఉంటుంది
ఏం బాగుంటుంది చెప్పరా.
అక్కడ. అన్నీ బాగుంటాయి, అన్నీ చదువుతో అన్నీ.
అన్నీ అంటే చదువు తప్ప అన్నీ బాగుంటాయిరా. వీడికి చదువుమంటదనే కోపం వస్తుంది, మిగతా టైంలో బాగుంటాడు వీడు. నువ్వు కూడా వస్తావా వీడితో పాటు? చదువుకుంటావా? టైంకి భోజనం ఉంటుందా? ఏమేమి ఉంటాయి?
పొద్దున్న అట్లు లేకపోతే టిఫిను ఏదో చేస్తా. సాయంత్రం పూట్ల అన్నం, ఒక చుట్టూ బిర్యానీ.
అక్కసెట్టు బిర్యానీ.
ఎవరు వంట మనుషులు ఎవరు ఉండరు, నేనే వండుకుంటా. నాతో పాటు వీడు తోడు వచ్చాడు అనమాట, నాకు తోడుగా వచ్చాడు అనమాట వీడు. వీడు చదవమంట చదవమంటేనే కోపం వస్తుంది. చదవ చదవద్దురా మిగతా పని ఏదైనా అంటే చాలా యాక్టివ్గా ఉంటాడు అనమాట. వీడికి మొన్ననే గుండు చేశాను. గుండుకు ముందు ఎలా ఉన్నాడో ఒకసారి చూడండి, మా ఫోజులు ఒకసారి చూడండి. వీడు సతీష్ అనమాట. వీడిని ఇదివరకు ఎక్కడైనా వీడియోలో చూసారా? ఎత్తుకొచ్చేసాను వాళ్ళ అమ్మకి తెలియకున్నా.
అమ్మకు తెలుసు.
తెలుసా? అయితే ఓకేలే. యోగేంద్ర వస్తావా నాన్న? ఒకసారి అమ్మమ్మ నానమ్మని అడుగు, వస్తావా అమ్మమ్మ నానమ్మ వెళ్తాను అక్కతో నన్ను అడుగు చూడు,
చెప్పు. వెళ్తావా? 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 ఆలోచించదా చెప్పు. చెప్పురా, చెప్పమ్మా, చెప్పు.
ఏదో ఒకటి చెప్పరా. మాట్లాడతాడు మామూలుగా, నీకన్నా దారుణంగా ఉన్నాడు రాడు.
ఆ మాట్లాడతాడు, బెంగాడు పడిపోతాడు.
నువ్వు కూడా స్టార్టింగ్లో మాట్లాడేవాడు కాదు, ఇప్పుడా చెవులు పగిలేటట్టు రక్తాలు కారేటట్టు మాట్లాడతాడు వీడైతే మాతోని.
ఆ మాట అనేసరికి బెంగ పడి ఆ మాట అనేసరికి బెంగ వస్తుంది.
ఏనన్నా బెంగ వచ్చిందా? ఏది ఎక్కడొచ్చింది ఇల్లరా చూస్తాను. ఏది ఎక్కడొచ్చింది బెంగ వచ్చిందంటే నీకు? ఏదిరా కనబడలేదు నాకు. బెంగ ఎక్కడొచ్చింది నీకు? బెంగ వచ్చింది ఇప్పుడు? బెంగ వచ్చిందా చెప్పురా.
చెప్పు.
ఏ చూపించి ఎక్కడుందో బెంగ? లేదు బెంగ లేదు మా అమ్మ, నేను వెళ్తానని చెప్పు. వెళ్ళు నానమ్మతో నేను వెళ్తాను.
చెప్తావా? వెళ్తావా? వెళ్ళిపోతావా? మేడం గారితో వెళ్ళిపోతావా? చెప్పు.
సెలవు సెలవులకు వస్తారా మళ్ళీ?
సెలవులకు వస్తారు, వెళ్ళిపోతావా?
అక్కడొక ఇక్కడొక రెండు మూలే.
చెప్పు, మాట్లాడు. బాగానే మాట్లాడతాడు మేడం.
బాగానే మాట్లాడుతారు. నేను రాక్షసుని అనమాట, నన్ను చూస్తారు ఎవరికి మాటలు రావు.
అంటే ఎక్కడికైనా వెళ్ళి వెళ్ళిపోతా అంటే చాలు, అలాగ ఉండిపోతాడు.
ఇలా కొడతాను పర్లేదా?
కట్టలే కట్టరు అలా అంటారు.
కొట్టరా అంటే కొట్టాను కదరా ఇప్పుడే.
ఇప్పుడు ఎలా పెడితే కట్టరు.
సర్లే వెళ్ళు, రావద్దులే ఓకేనా? నీ ఆరోగ్యం బాగున్నంత వరకు నీతో ఉంచు. నీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నా దగ్గర పంపించు, నేను చదివిస్తాను.
అలాగేనమ్మా, అలాగేనమ్మా, అలాగే మేడం, అలాగే అలాగే మేడం,
వాడు నా కొడుకే, ఈ రెండో కొడుకు వచ్చాడు అనుకుంటాను, పెంచుతాను అలా కొడుకులాగా పిల్లల్లాగా చూసుకుంటాను నేను, ఓకేనా?
మంచిదే. ఓకే
అడగండి, వాడు నాకేం కొడుకు కాదు కానీ నా నాకు నా కొడుకులాగా ఒక భాగం అయిపోయాడు అనమాట, ఓకేనా?
అంతే మేడం. ఓకే.
సరే తల్లి, మీ వయసు ఎంతమ్మా?
అలాగే. నా వయసు యాభై దాటి ఉంటాయమ్మా.
యాభై దాటి ఉంటే పెన్షన్ వస్తుందా మీకు? భర్త అవునా, ఇదివరకు రాలేదమ్మా?
ఈ మధ్య వస్తుందమ్మా, అంతవరకు లేదమ్మా.
మీ భర్త చనిపోయి ఎంతకాలం అయింది?
చనిపోయి మూడు సంవత్సరాలు ఇది.
మూడు సంవత్సరాలైనా ఇప్పటివరకు?
అంటే మా ఈ మధ్య వచ్చిందమ్మా.
ఈ మధ్య అంటే ఒక సంవత్సరం నుంచి వస్తుందా?
వస్తుందమ్మా, ఈ మధ్య నుండి.
అయ్యో, భర్త చనిపోయిన మినిమం ఆరు నెలలకైనా విడోలకి పెన్షన్ ఇప్పించే అవకాశాన్ని గవర్నమెంట్ కొంచెం వినియోగించాలి.
వీళ్ళకి పాపం సింగిల్గా ఉంటారు, వృద్ధాప్యంలో ఉంటారు, వీళ్ళకి నాన్న మనుషులు ఎవరు ఉండరు. రెండు మూడు సంవత్సరాల తర్వాత వీళ్ళకి పెన్షన్ ఎప్పటికో వస్తూ వస్తుంది. కొంతమందికి అయితే నాకు తెలిసినంత వరకు నాలుగేళ్ళు ఐదేళ్ళైనా కూడా పెన్షన్ ఎందుకు ఇవ్వటం లేదో తెలియట్లేదు. ఇలా గవర్నమెంట్ల మీద గవర్నమెంట్లు మారిపోతున్నాయి తప్ప ఏది ఏ టైంకి ఏది జరగాల ప్రాసెస్ మాత్రం జరగటం లేదు. పెద్ద పెద్ద ఆఫీసర్స్కి, కార్పొరేటర్ కంపెనీల వాళ్ళకి లోన్లు మాత్రం కోట్ల రూపాయలు ఈజీగా శాంక్షన్ అయిపోతాయి. పాప నాలుగు వేలకి మూడు వేల రూపాయల పెన్షన్లు మాత్రం పేదవాళ్ళకి వెంటనే శాంక్షన్ అవ్వాలంటే కనీసం ఆరు నెలలు లేకపోతే మూడు నెలల లోపు ఏ రోజు ఎవరికి ఇగో అమ్మ నాకు టైంకి ఇలాగ ఆరు నెలల లోపు నా భర్త చనిపోయిన ఆరు నెలలకి నాకు పెన్షన్ వస్తుంది అన్న మహిళ నోట ఒక్క మాట కూడా ఎప్పుడు నాకు చెప్పలే చెప్పలేదండి, ఎప్పుడు నేను వినలేదు. మినిమం మూడు సంవత్సరాలు లేదా నాలుగు లేదా ఐదు సంవత్సరాల తర్వాత నా భర్త చనిపోయిన పెన్షన్ నాకు ఇప్పుడు అందుతుంది అని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో ఉన్న ప్రభుత్వాలే, పూర్వ ప్రభుత్వాలు అయితే బాగానే నడిచేయండి, కానీ ఈ మధ్య ఒక ఆరేడేళ్ళ క్రితం నుంచి గవర్నమెంట్ మారుతున్న పరిస్థితులు, పదేళ్ళ క్రితం నుంచి గవర్నమెంట్ పరిస్థితులు ఇలా ఉంటున్నాయి అన్నమాట. సకాలంలో పేదవారికి కావాల్సిన ఏంటి అంటారు అవి పథకాలు అందించగలిగితే పేదవాళ్ళు కూడా కొంచెం నాలుగు మెతుకులు తిని వీళ్ళు బాగుంటేనే వీళ్ళు కొంచెం వ్యవసాయం చేయటమో లేకపోతే నలుగురికి ఉపాధి పనులు ఏమైనా ఉన్నా వీళ్ళు చేయటమో గవర్నమెంట్కి కూడా వీళ్ళు ఉపయోగపడతారు కదా. సో అలాంటివి ఏమైనా ఉంటే వీళ్ళని పేదవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఇవ్వాల్సిన పథకాలు సకాలంలో ఇస్తారని కోరుకుంటున్నాను. కేవలం ఎలక్షన్ టైంలో మాత్రం పథకాలు ఫాస్ట్గా అమలు అవుతాయి. జీవితకాలంలో ఉండే పథకాలు వీళ్ళకి కావాల్సిన రుణాలు మాత్రం అందుబాటులో ఉండటం లేదు, తొందరగా ఉండటం లేదు. సరేనమ్మా, నేను మీకు రేషన్ ఇస్తాను, నా తరపున నేను ఇస్తాను, తీసుకోండి. అమ్మా ఇల్లు మీకు సొంత ఇల్లేనా తల్లి?
అదే తార్పనమ్మ, అది ఇల్లు అంటే తార్పన వేసుకున్నాం.
అదే అదే. ఓయ్ నిన్ను నాతో వస్తావంటే రాలేదు, అక్కడ ఏమున్నాయో చూడడానికి మాత్రం వచ్చేస్తున్నావా? ఏ నీకు కాదు, మీ నాన్నమ్మకి. సరేనా యుగేందర్, ఇది నువ్వు తినడానికి వీలు లేదు, ఆ బియ్యం నీకు కాదు. ఎట్లా మూతలా చెప్తున్నావా? అమ్మా ఇక డబ్బాలు, పోపుల డబ్బాలు ఏమైనా పెట్టుకోవడానికి అవి కూడా ఇదిగో ఇస్తున్నావు, తీసుకోండి.
అలాగేనా?
తర్వాత ఇందులో ఇదిగో బిస్కెట్ ప్యాకెట్, నీకు కాదు మీ అమ్మకి, మీ అమ్మమ్మకి. ఫోన్లో అది పెందులు కింద పచ్చడి డబ్బా నీకు కాదు అమ్మమ్మకి.
పట్టుకో బటన్స్
స్నానం చేయలేదా నువ్వు? స్నానం చేయలేదా?
చేశాడు, స్కూల్ నుండి వచ్చాడమ్మ ఇప్పుడు.
స్నానం చేయి, స్నానం చేయి,
పట్టుకో సబ్బులు పట్టుకో, ఇటు ఇటు చూడు, అలా పట్టుకో పట్టుకో.
పట్టుకో, ఇది పట్టుకో నీకెళ్ళే.
ఆడికి అనపోసరికి మొహం ఆడిపోయింది.
ఆహా, తలకు నూనె రాయట్లేదా?
నోరు
రాతుంది.
ఏడు రాతుంది? ఏడు రాతుంది?
అమరాతుంది.
ఆమ్ర రాతుంది. ఏడు రాతుంది అమ్మా?
ఏదో గుర్తులేదు.
నూనె.
కొబ్బరి నూనె లోపలికి వెళ్ళి రాసుకో, ఇక్కడ కాదు అమ్మ. ఇందులో అన్ని నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి తల్లి, ఓకేనా?
అలాగేనమ్మా, ఓకే
వంట చేసుకొని భోజనం చేయండి, ఆరోగ్యంగా ఉండండి, సరేనా?
సరే.
ఈ డబ్బాలు ఏమైనా ఉంటే పప్పులు ఉప్పులు ఏమైనా ఉంటే వేసుకోండి.
అలాగే అందరు పడి
నువ్వు మాట్లాడలేదు కదా సోపులు, నా సోపులు నాకు ఇచ్చారా? ఈ సోపులు పట్టుకెళ్ళిపోరా, ఈడు మాట్లాడలేదు నాతోని. అమ్మ బియ్యం అమ్మ ఇరవై ఆరు కేజీలు.
ఇక అమ్మగారు, అమ్మ ఈ పేరేంటన్నారమ్మా?
లక్ష్మీ అమ్మ.
లక్ష్మి తల్లి. ఇగమ్మ చీర లంగా జాకెట్టు తీసుకోండి.
అదే
అమ్మమ్మకి చీర పెడతావా? నానమ్మకి చీర పెట్టి నీ చేతుల మీదుగా
నీ చేత అందుకో.
ఇచ్చి. నానమ్మ ఎవరు, ఏమవుతారు నీకు?
అమ్మ,
అమ్మ అనే అంటారమ్మా, నాన్నమ్మనే అమ్మ అంటారు.
అమ్మానా? వెరీ గుడ్, అమ్మేలే. అమ్మే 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 నేను అమ్మే. మరి పుట్టిన దగ్గర నుంచి నువ్వే చూసుకుంటున్నావు కదా తల్లి.
అది అందుకోసమే అమ్మ తెలీదు అనేసి అమ్మ విషయం తెలీదు, ఎప్పటి నుండే అమ్మ అంటారు.
అదేలే, సరే చెప్పకండి. పోనీ అదే పిందలే. అమ్మకి పెట్టు. నువ్వు పెద్ద అయితే జీతం వస్తే ఇలాంటివి చాలా కొంటానని చెప్పు.
నేను పెద్ద బాగా చదువుకొని
బాగా చదువుకొని అది
ఏదైనా ఉద్యోగం చేసి నీకు ఇది చేరుకుంటా.
అది ఇలాంటి చీర కొనేది.
ఈ చీర కాదు, ఇలాంటి చీరలు. ఈ చీర అప్పుడు పాడైపోద్ది నువ్వు ఉద్యోగం చేసేసరికి. సరే నాన్న, మంచోడులా ఉన్నాడు పాపం. ఉద్యోగం చేయి నాన్న. ఓకే అమ్మా బంగారం. చాక్లెట్లు కొనుక్కో. ఓకే, అమ్మకి ఇవ్వకు. బెండకాయలు వంకాయలు కొనేస్తుంది, అందుకే ఇవ్వకే.
గంట మాటలు
ఎందుకు అమ్మకెందుకు? అమ్మకెందుకు?
అమ్మ నన్ను పెంచుతుంది కాబట్టి అమ్మకి నేను ఇస్తా.
అమ్మ నన్ను పెంచుతుంది అందుకే అమ్మకి ఇస్తాడంట.
సడన్గా చప్పుడు
గ్రేట్ నాన్న, నువ్వు మంచోడురా. ఇందా, ఇవి కూడా నీకే. బట్టలే ఉన్నాయా నాన్న నీకు? బట్టలు ఉన్నాయా? బట్టలు కొత్త బట్టలు ఉన్నాయా? ఎన్ని జతలు ఉన్నాయి?
చెప్పు.
మూడు నాలుగు ఎన్నో
ఎన్నో
మూడు మూడు నాలుగు జతలు ఉన్నాయి అంతేనా? సరే, ఇంకెక్కువ బట్టలు కొనుక్కో నువ్వు, సరేనా? నువ్వు నువ్వే వెళ్ళి కొనుక్కుంటావా లేకపోతే ఇంకెవరైనా ఫ్రెండ్స్తో తీసుకుని వెళ్తావా?
బావతో.
బావతో. సరే, ఎవరమ్మా బావా?
ఇక్కడ ఉన్నారు ఒకరు బావ అంటాడు, అందుకోసం బావాని తీసుకెళ్తాడు.
సరే తల్లి, ఇవిగో నీ ఖర్చులకి. అమ్మకి ఇస్తాను. బావ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు అమ్మ దగ్గర నుంచి తీసుకో. ఇవి పడేస్తావు మళ్ళీ, నీకు ఇచ్చిన డబ్బులు నువ్వు వాడుకో. అమ్మకి లేకపోతే ఎక్కడ నువ్వు వాడుకో, దాచుకో, బిస్కెట్లు కొనుక్కో, చాక్లెట్లు కొనుక్కో, సరేనా? పేరేంటి? లక్ష్మి గారు.
లక్ష్మీ అమ్మ
బా, నీ ఓపికకి నిజంగా thanks చెప్పాలమ్మా. ఎందుకంటే తల్లి వదిలిపెట్టినా కూడా అమ్మమ్మ వయ్యి నానమ్మ వయ్యి ఉండి కూడా పసిపిల్లడిని నువ్వు కం కంటికి రెప్పలా కాపాడుకొని కొడుకులాగా పెంచుతున్నావు. నువ్వు నానమ్మ అని సంగతి మర్చిపోయాడు వాడు ఏకంగా అమ్మని అంటున్నాడు నిన్ను.
ఎక్కడైనా అమ్మే అంటాడమ్మ.
అదే కదా.
స్కూల్లో కూడా మా అమ్మ పిలుచుకొస్తాను అంటారు.
పోనీలే తల్లి, నీ నీ కొడుకు నిన్ను ఎంత బాగా చూసుకున్నాడో లేదో తెలియదు కానీ నీ మనవడైతే మాత్రం ఖచ్చితంగా నిన్ను బాగా చూసుకుంటాడని నేను కోరుకుంటున్నాను. బాగా చూసుకోవాలి, కనీసం నీకు ఆసరాగానన్నా ఉన్నాడు ఈ వయసులో, నీకు కనీసం కొంచెం ఆసరాగానన్నా ఉన్నాడు.
నేను అదే కోరుకుంటున్నానమ్మ. అదే
లేకపోతే నువ్వు ఒంటరిగా ఉండాలంటే నువ్వు ఇంకా బెంగ పెట్టుకుని ఉండేదానివేమో.
కష్టమేనమ్మా, నేను లేకపోతే ఇబ్బందే నాకు మాత్రం.
అవును మరి ఉండదా చెప్పు?
ఒక పూట లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది నాకు. ఎక్కడికైనా వెళ్ళి లేటుగా వస్తే ఏటి ఇంకా రాలేదు అన్నట్టు ఉంటుంది.
మరి అంతే కదా.
అది మాత్రం ఖాయమే.
ఒక ప్రాణం ఇంకో ప్రాణం కోసం ఎదురు చూస్తుంది కదమ్మా.
అదే
అది సరే నన్ను బాగా చదువుకో, అమ్మని బాగా చూసుకో, సరేనా? మాట ఇచ్చావు అలాంటి చీరలు కొంటావని, కొనాలి మరి. బాగా చదువుకో. వెళ్ళొస్తాను, బాయ్ అమ్మ, వెళ్ళొస్తాను, నమస్తే.
బాయ్ చెప్పు. నమస్తే.